మనం కోడిపందాలు చూస్తుంటాం. కానీ అసలు ఒకే జాతి కోడిపుంజులు ఒకదాన్నొకటి చూసుకుని ఎందుకు కొట్టుకుంటాయి? ఇది కోపం వల్ల కాదు, పిచ్చి వల్ల అసలు కాదు, వాటిలో పుట్టుకతో ఉన్న సహజ స్వభావం వల్ల. 1. మెదడులో జరిగేది ఏమిటి? కోడిపుంజు మెదడులో టెస్టాస్టెరాన్ అనే హార్మోన్ ఎక్కువగా ఉంటుంది. ఈ హార్మోన్ వల్ల నేను బలవంతుడిని అనిపిస్తుంది. ఎవ్వరూ నన్ను తక్కువగా చూడకూడదు అనుకుంటుంది. పోరాటానికి రెడీగా ఉంటుంది. అందుకే ఇంకో పుంజు కనిపించగానే మెదడు అలారం మోగుతుంది. 2. ఇది నా ప్రాంతం అనే భావన. పుంజు ఇలా అనుకుంటుంది, ఈ స్థలం నా ఇల్లు, నా ఆడకోళ్లు, నా ఆహారం. ఇంకో పుంజు వచ్చిందంటే దొంగ వచ్చాడని భావిస్తుంది. అందుకే తరిమేయాలనుకుంటుంది. అది కొట్టుకునే రూపంలో బయటపడుతుంది. 3. ఆడకోళ్ల కోసం పోటీ. ప్రకృతిలో ఒకే నియమం, బలమైన వాడికే అవకాశం. ఆడకోళ్ల ముందు ఎవడు ధైర్యవంతుడో, ఎవడు బలవంతుడో చూపించడానికి పుంజులు పోరాడతాయి. ఇది ప్రేమ కోసం కాదు, జాతి కొనసాగడానికి ప్రకృతి పెట్టిన నియమం. 4. చూసింది శత్రువా మిత్రుడా అర్థం కాదు. కోడిపుంజుకు అద్దం, గాజు, నీటిలో ప్రతిబింబం ఇవన్నీ ఇంకో పుంజులానే కనిపిస్తాయి. అందుకే తనను తానే గాయపరుచుకుంటుంది. అది తెలివి తక్కువతనం కాదు, గుర్తించలేని పరిమితి. 5. ఎందుకు ఆగదు? ఒకసారి పోరాటం మొదలైతే వెనక్కి తగ్గడమంటే ఓటమి. ఓటమి అంటే ఆధిపత్యం పోవడం, ఆడకోళ్లను కోల్పోవడం. కాబట్టి గాయాలైనా సరి చివరి వరకు పోరాడుతుంది. కోడిపుంజులాగే మనిషికి కూడా గర్వం, నేనే గొప్ప అనే భావన ఎక్కువైతే తనకే నష్టం వస్తుంది. తెలివి అంటే గొడవ పడడం కాదు, సమయం వచ్చినప్పుడు వెనక్కి తగ్గడం కూడా.